అనేది జూన్, జూలై, ఆగస్టు నెల వరకు ఇచ్చేసేవాళ్ళు. 2014లో కేసీఆర్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని దసరాకు తీసుకొచ్చారు. రేపు దసరా ముందు ఇస్తారు. కానీ మా డిమాండ్ అది కాదు. లాభాలు ఎంత వచ్చినాయో వాస్తవ లాభాలు ప్రకటించాలి. దానిపైన 35% ముఖ్యమంత్రి ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది ప్రధాన డిమాండ్.
సార్, ఇటీవల ఎమ్మెల్సీ కవిత పెద్దలకు వెళ్తుందని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. దానికి మీ కామెంట్స్?
ఇవాళ ఓపెన్ సీక్రెట్ ఏమున్నది, సింగరేణిలో అనేక కాంట్రాక్టుల్లో ఏదైతే ముడుపులు చెందుతున్నాయి అనేదో కార్మికులందరిలో ఓపెన్గానే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇవాళ కంపెనీకి కొత్త బావులు రావాలి. ఇవాళ మొన్న సింగరేణి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకొక 10 సంవత్సరాల లోపల సింగరేణిలో అన్ని బావిలు మూతపడితే సింగరేణికి భవిష్యత్తు లేదన్నారు. మరి మీరెందుకున్నారు? సింగరేణికి వచ్చిన లాభాలన్నీ ఏమవుతున్నాయి? కొత్త బావిలు ఎందుకు తీసుకురావడం లేదు? అంటే ఇది దోపిడీ జరుగుతూ ఉంది. ఈ దోపిడీని అరికట్టాలనేది మేము AITC గుర్తింపు సంఘంగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఇది ఇటీవల సింగరేణిలో
ఇవాళ సింగరేణిలో ఓపెన్ కాస్ట్ కాంట్రాక్టర్లు ఓపెన్గానే మాట్లాడుకుంటున్నారు. మేము 10% కడితేనే అక్కడ మాకు ఈ కాంట్రాక్టులు దక్కుతాయి అని చెప్తా ఉన్నారు. ఎక్స్ప్లోజివ్స్ కాంట్రాక్టర్లు అదే మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ విధంగా ఓపెన్గా ఇంత కరప్షన్ జరుగుతూ ఉంటే దీనిపైన ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
1,000 కోట్ల అవినీతి నష్టాల్లో ఉంది అని చెప్పేసి సింగరేణిని నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా మరో ఆరోపణ కూడా చేశారు. మరి నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం నష్టాల్లో ఉందని చెప్పేసి చెప్పి సింగరేణి సంస్థను నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తుందన్నటువంటి ఆరోపణలు నిజమని మీరు భావిస్తున్నారు?
ఏం తీస్తాను అన్న? ఏది ఎందుకు తీస్తాను తెలియదు. తర్వాత తీసుకో, అందరూ తీసుకో, వేరే వార్త వేరే మాట్లాడుతున్నారు.
అసలు సింగరేణిలో కరప్షన్ మొదలైన ఏమున్నది? కవిత గారు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు క్లరికల్ రిక్రూట్మెంట్ జరిగితే ఎంత అవినీతి జరిగింది అది అందరికీ ఓపెన్గా తెలిసింది కదా. ఆనాడు సిబిఐ ఎంక్వైరీ కూడా పెట్టాలని డిమాండ్ చేసినాం కదా, అది ఏమైపోయింది? కాబట్టి అప్పటి నుంచే స్టార్ట్ అయింది ఇది. కాకపోతే వాళ్ళు ఏలు పెట్టారు, వీళ్ళు కాలు పెట్టారు, ఏం తేడా లేదు. సరే, ఏదేమైనా మేము గుర్తింపు సంఘంగా మా డిమాండ్ ఏంటంటే కొత్త బావులు రావాలి. కొత్త బావులు వస్తేనే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, సింగరేణి యాజమాన్యం ఖచ్చితంగా సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇవాళ సింగరేణిలో జరుగుతున్నటువంటి అవినీతి పైన మన ఎంక్వైరీ జరపాలనేది కూడా మా గుర్తింపు సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.
చివరిగా
మంది అధికారులు అనుకుంటున్నారు సింగరేణి కార్మికులు మేమేం చెప్పినా ఇంటరు, సమ్మెలు చేయరు. కానీ సింగరేణి కార్మిక వర్గం అంటే ఏందో ఒక 10 సంవత్సరాలు వెనక్కపోతే తెలుస్తుంది. సింగరేణి కార్మిక వర్గం మండుతున్నటువంటి గోళం లాంటి వాళ్ళు. ఒకవేళ గనక ఈ కార్మిక వర్గమే తిరుగుబాటు చేసినాడు వీళ్ళెవ్వరు కూడా దీన్ని ఆపలేరు. కాబట్టి ఇవాళ 42,000 కోట్ల రూపాయలు, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో 19,000 కోట్ల రూపాయలు సింగరేణికి ఇవ్వాల్సిన ఇవ్వకుండా పోతే, మరి ఈ ప్రభుత్వం 42,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. మరి ఎందుకు ఇవ్వటం లేదు? దీన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ డబ్బు లేకపోవటం వల్ల పరికరాలు రావటం లేదు, యంత్రాలు రావటం లేదు. ఓపెన్ కాస్టుల్లో డంపర్లు, డోజర్లు, గ్రేడర్లు ఇవన్నీ కూడా మరి లేక పాత వాటితోనే నడిపిస్తున్నారు. అండర్ గ్రౌండ్లో కూడా నాణ్యమైన మెటీరియల్ రావటం లేదు. కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించడం లేదని వాళ్ళు ఇచ్చేయటం లేదు. హాస్పిటల్ పంపిస్తే హైదరాబాద్ హాస్పిటల్లో సింగరేణి పేషెంట్లను తీసుకోవటం లేరు. ఏంటంటే మీ వాళ్ళు బిల్లులు ఎత్తలేరని చెప్తున్నారు. ఏంటిది ఇదంతా? ఇన్ని వేల కోట్ల రూపాయల లాభం వచ్చే సింగరేణిలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత లేదా అని అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే దీని మీద ఎంక్వైరీ జరపాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.